శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూటికి నూరు శాతం పరిష్కారం చూపించబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number eight zero seven four five one double three four three. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మరో ఐదు రోజుల్లో కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా నరకం చూపించేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటి? ఈ ఐదు రోజుల్లో కుంభరాశి వారికి ఎటువంటి నష్టం కలగబోతుంది? ఏ ఏ విషయాల్లో వీరిని ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశం ఉండవచ్చు? అలాగే కుంభరాశి వారు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కుంభరాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి కోపం చాలా ఎక్కువ. అలాగే వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా అదే విధంగా ఉంటాయి. కానీ వీరు ఎవరినైనా నమ్మినా ప్రేమించినా సరే వారికి ప్రాణం పోయేంత వరకు ఇక చివరి వరకు వారికి సహాయం చేస్తూనే ఉంటారు. అటువంటి వ్యక్తిత్వం కలవారు ఈ యొక్క కుంభరాశి వారిగా భావిస్తూ ఉంటారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఇద్దరు వ్యక్తుల కారణంగా ఈ యొక్క రాబోతున్నటువంటి ఐదు రోజులలో తీవ్రమైనటువంటి నష్టంతో పాటు తీవ్రమైనటువంటి చికాకులు ఎదురవ్వచ్చు. అసలు ఎవరా వ్యక్తులు, ఇక మీకు ఎటువంటి నష్టాన్ని కలిగించబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు వీడియోలోకి వెళ్లే ముందు కుంభరాశి వారి యొక్క జాతకంలో ప్రస్తుతం ఉన్న శుభ ఫలితాలు అలాగే అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధైర్యంతో ప్రణాళిక అమలు చేసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. ప్రభుత్వం తరపున నుంచి సన్మానాలు జరిగేటువంటి అవకాశాలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తన వలన తమ యొక్క సోదరి సోదరమణులకు, అన్నదమ్ములకు అదృష్టం కలిగేటువంటి అవకాశం ఉండవచ్చు. కుటుంబం గౌరవం పెరుగుతుంది. సంపదలు, స్థిరాస్తులు ఇక ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతాయి. మీరు ఎప్పుడో ఇన్వెస్ట్ చేసినటువంటి డబ్బులు కూడా ఈ టైంలో అంటే ఈ సమయంలో మీకు అనుకూలమైనటువంటి ఇక ఆదాయంగా మారవచ్చు. ధన, వస్త్ర లాభములు కూడా ఇష్టకార్యసిద్ధిగా కలుగుటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. అంతేకాదు మీ కృషి అలాగే మీరు చేస్తున్నటువంటి ఇక పట్టుదల, మీరు చేస్తున్నటువంటి ప్రతి శ్రమకు తగిన ఫలితాన్ని అందుకునేటువంటి అవకాశం కూడా ఉండవచ్చు. అయితే కొంతమంది వ్యక్తులు మీకు స్నేహితులుగాను లేదా మీ యొక్క దగ్గరి బంధువులుగాను మీపై లేదా మీ దగ్గరలో చేరి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. అటువంటి వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా లేకపోతే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డున పడేటువంటి అవకాశం ఉండవచ్చు.
ముఖ్యంగా ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారి వల్ల మీకు ఎటువంటి నష్టం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కొంతమంది స్నేహితులుగా మీ ముసుగులో ఇక మీ దగ్గరకు చేరి మీకు లేనిపోని ఉపాయాలు చెప్పేసి ఇక మీరు లేనిపోని పెట్లు పెట్టుబడులు పెట్టించేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి పెట్టుబడులు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు మీతో పాటు మీ కుటుంబ సభ్యుల యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు, గుడ్డిగా ఎంత పడితే అంత కాకుండా అప్పులు తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేసేటువంటి అవకాశాలు అసలు ఇక ఉండ చేయకూడదు. అలాగే మీరు ఇదివరకు ఇచ్చినటువంటి డబ్బులు మీరు అడిగినట్లయితే వారు మిమ్మల్ని తిరస్కరించడమే కాదు, లేనిపోని గొడవల్లోకి తలదూర్చేందుకు ఇక అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే మీ దగ్గర లేకపోతే అప్పులు తీసుకునేటువంటి అవకాశాలు లేదా ఇదివరకే చేసినటువంటి అప్పులు ఉన్నట్లయితే వారికి సర్దుమణిగించేటువంటి అవకాశాలు చెప్పండి. ఇక లేనిపోని చికాకులు, వాళ్లతో గొడవలు అయ్యేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అప్పుల విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవడంలో కానీ, ఇవ్వడంలో కానీ, లేదా మధ్యవర్తిగా ఉండడంలో కానీ మీకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలగవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇక తగిన నిర్ణయాలు తీసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు మీకు పరిచయం అయ్యేటప్పుడు ఇక మీ యొక్క స్నేహ భావనను లేదా కుటుంబ సభ్యులమనో చెప్పి మీపై ఉన్నటువంటి లేనటువంటి ప్రేమను కురిపించి ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ కుటుంబంలో మూడో వ్యక్తి జోక్యం కారణంగా మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండి ధైర్యం, ప్రణాళిక, పట్టుదలతో కార్యసిద్ధి కలిగించేటువంటి అవకాశం ఉంది. మీరు వచ్చేటువంటి మహాశివరాత్రి తర్వాత నుంచి మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా కార్యాన్ని కానీ లేదా ఇంటిని కానీ లేదా మీకు సంబంధించినటువంటి వ్యాపార స్థాపనను చేసుకోవడానికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. అలాగే మీపై ఉన్నటువంటి నరదిష్టి కానీ ఇతరుల యొక్క కన్నదిష్టి కానీ దీనివల్ల మీకు తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది. మీకు వచ్చేటువంటి ఆదాయాన్ని కానీ డబ్బులను కానీ ఇతరులతో ఇక పంచుకునేటువంటి ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. దీనివల్ల మీపై ఉన్నటువంటి నరదృష్టి మరింత ఎక్కువగా ఉండడమే కాదు, తీవ్రమైనటువంటి నష్టాన్ని మీతో పాటు మీ కుటుంబ సభ్యులను కూడా అంటించేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా మరో రెండు నెలల తర్వాత శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. వారు ఎటువంటి వారు లేదా వాళ్ళ యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయో ఆలోచించిన తర్వాతే తగు నిర్ణయాలు తీసుకొని వారికి ఇచ్చేటువంటి ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేటువంటి ప్రయత్నాలు చేయండి.
కొంత సమయం ఇచ్చారు కదా అని, లేదా మీరు ఏది పడితే అది చేస్తున్నారు కదా అని అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయని చెప్పి మీపై ఉన్నటువంటి నమ్మకంతో అన్నీ ఇక మీరు వాళ్ళ చేతిలో పెట్టినట్లయితే మీకు నరకం చూపించేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారికి మరో ఐదు రోజుల్లో చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా ఉండవచ్చు. ఇంట్లో పెద్దవారు కానీ ఇంట్లో ఉండేటువంటి చిన్న పెద్దల యొక్క ఆరోగ్య విషయాలపై శ్రద్ధ వహించండి. అలాగే వ్యాయామం చేసినట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీపై ఉన్నటువంటి నరదిష్టి నరఘోష పోవాలి అంటే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయాన్ని కానీ ఇక మీరు సందర్శించినట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే మీరు దగ్గరలో ఉన్నట్లయితే శ్రీ రామన నామనామాన్ని ఇక జపించడం ద్వారా లేదా ఇక శ్రీమాత్రే నమః అనుకుంటూ సాయంత్రం పూట ఒక ఐదు సార్లు స్నానం చేసిన తర్వాత అనుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. మీకు సంబంధించినటువంటి ప్రతి పనిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కలగాలి అంటే ఆ గణపతి దేవుడి యొక్క ఆరాధన మీకు ఎంతో ఉపయోగపరంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో సంతాన వృద్ధి, చదువులో ముందంజ వేయడానికి ఆస్వాదించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి ఉత్తరాషాఢ నక్షత్రం వారు ధైర్యంతో కార్యసాధన చేసేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇక విజయం సాధించాలి అంటే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సలహాలు, సూచనలు మీకు ఎంతగానో మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో సత్సంబంధాలు కలిగి ఉండేటువంటి అవకాశం, ధనాన్ని ఆకర్షించేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. మీ పిల్లలు విద్యలలో రాణించేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. తోబుట్టులతో ఆనందంగా గడిపేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యగా మూడు చెప్పవచ్చు. అలాగే మీకు ఎరుపు రంగు అదృష్టాన్ని కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రెండింటిని ఉపయోగించుకొని అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారు చేయవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదములు.